హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు LKS అండి. ఈరోజు మనం the big market Punganur మార్కెట్లో అయితే వచ్చాం అనమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం ఉదయం ఐదు గంటలకి అయితే మార్కెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ పరస జరుగుతుందండి punganuru లో. పరస అంటే మనకి యాక్చువల్గా ప్రతి ఒక్క బుధవారం టమాటా మార్కెట్లో మా ఈ పశువుల మార్కెట్ జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసరికి ఆర్టీసీ డిపో దగ్గర సంవత్సరంలో ఒకసారి ఒక నెలలో, ఐదో నెలలో కావచ్చు, నాలుగో నెలలో కావచ్చు, ఒక్క నెల మాత్రం ఇక్కడ పరస జరుగుతుంది అనమాట. ఒక నాలుగు వారాలు మాత్రం ఇక్కడ జరుగుతుంది, మళ్ళీ యాజ్ it is గా మార్కెట్కి వెళ్ళిపోతుంది అనమాట. ఈ రోజు ఈ punganuru సెషన్ లో మనము చిన్న తరుపు దూడల గురించి అయితే మనం అయితే వీడియో చేయబోతున్నాం అండి. చూడొచ్చు, punganuru మార్కెట్ లో అన్ని రకాల ఆవులు కానీ, దూడలు కానీ, ఎద్దులు కానీ, ఒంగోలు జాతి ఎద్దులు కానీ అన్ని రకాల వాటి వస్తాయన్నమాట. ఆవులకు సంబంధించిన ప్రతి ఒక్కటి వస్తాయి. సో ఇక్కడ ఏం రేటు పోతున్నాయి ఏమని క్లియర్ గా అయితే కనుక్కుందాం. సో ఇంకోటి ఏమంటే ఫ్రెండ్స్, మన ఎల్కే ఛానల్లో మీ వీడియోస్ ఏదైనా పోస్ట్ చేయాలనుకుంటే మన ఛానల్ నెంబర్ అయితే ఇస్తాం అనమాట. మీరు మన ఛానల్లో ప్రమోషన్ చేసుకో, ఆవులు కానీ, మేకలు కానీ, ఎద్దులు కానీ ఏదైనా కూడా ఎంటైర్ జీవాలకు సంబంధించి, అఫ్ కోర్స్ ల్యాండ్ కావచ్చు, ఇంకొచ్చి భూమి కావచ్చు, వెహికల్స్ కావచ్చు, ఏదైనా కూడా మన ఛానల్ ప్రమోషన్ చేస్తాం. ఎల్కే ఛానల్ నెంబర్ వచ్చేసరికి nine five one five nine one three eight seven four number అయితే టైటిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ రేటు ఈ దూళ్ళ కానించి, ఈ సైజు దూళ్ళ కానించి ధరలు ఏం పోతున్నాయి కనుక్కుందాం అనమాట. మనం అడుగుదాం మనం. అన్నా నమస్తేనా, బాగున్నారా? ఎన్ని దూడలు తెచ్చారు? ఏం పొట్టేలు తెచ్చా? ఇరవై దూడలు తెచ్చారా? అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని దూడలు తెచ్చావా? రెండు దూడలు తెచ్చావు. ఇది వచ్చి జెర్సీ దూడ ఉన్నట్టుందా? ఇదే
అది ఏడున్నర, ఇది నా ఆరున్నర.
ఆరున్నర వెయ్యి చెప్తాను దీన్ని. ఇది జెర్సీ దూడ. ఎన్ని నెలల రోజు ఎన్ని నెలల దూడ ఇదే? ఎన్ని రోజుల దూడ ఇదే?
ఒక ఇది ఐదు నెలలు కూడా
ఐదు నెలల దూడ. ఐదు నెలల దూడ. ఆరున్నర వెయ్యి చెప్తానువా? ఎంతకి ఇస్తావు లాస్ట్కి? ఎంతకి ఇస్తావు లాస్ట్కి?
ఏమి అడగండి.
ఆహా, ఒక తగ్గింపు ఎంత తగ్గిస్తావు? వెయ్యి తగ్గిస్తావా? ఐదు వందలు తగ్గిస్తావా? ఐదు వందలు తగ్గిస్తావా? ఆరున్నర వెయ్యి చెప్తాను, ఆరు వేలకి ఇటు అటు వేస్తావు అనమాట. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఇది వచ్చి జెర్సీ దూడండి. దీన్ని ఆరు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. సో ఆరు వేలకి అయితే ఇస్తాను చెప్తున్నాడు. మీరు మాట్లాడేదాన్ని బట్టి ఇంకా కూడా ఒక ఐదు వందలు తగ్గచ్చు, లేదంటే ఆరు ఏడు వందలు తగ్గచ్చు అనమాట. దాని తర్వాత చూసి ఇది హెచ్ఎఫ్, ఇది ఏమిది
ఇది క్లాసే.
హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్ అనమాట ఇది. ఫ్రెండ్స్ చూసి ఇది హెచ్ఎఫ్ క్రాస్ చెప్తున్నాడు. దీన్ని వచ్చి ఏడు వేల ఐదు వందలు చెప్తున్నావు అంతే కదా? ఏడు వేల ఐదు వందలు. ఇది ఒక ఐదు నెలలు ఉంటుందా, ఆరు నెలలు ఉంటుందా? ఆరు నెలలు ఉంటుంది. ఫ్రెండ్స్ చూసి దీన్ని వచ్చి ఆ ఏడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు, హెచ్ఎఫ్ క్రాస్ అండి. సో దీంట్లో తగ్గింపు ధర అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో మార్కెట్ అన్నాక తగ్గింపు ధరలు ఉంటాయి కాబట్టి ఏడున్నర వెయ్యి చెప్పినప్పుడు ఏడు వేలు రావచ్చు, లేదంటే ఇంకా ఐదు వందలు కూడా తగ్గచ్చు అనమాట. సో ఈ రెండు దోళ్ళు చూసి చూసుకున్నాం. దాని తర్వాత చూద్దాం, మొత్తం కూడా అన్ని కూడా దోళ్ళేనండి. సో చాలా మంది అడిగేది ఏమంటే దోళ్ళకు సంబంధించిన వీడియో అయితే చేయమంటారు. ఇప్పుడైతే మనం ఈ దోళ్ళు చూద్దాం. ఆయన ఎన్ని దోళ్ళు తెచ్చారు మీరు? ఎన్ని దోళ్ళు తెచ్చారు? నాలుగు దోళ్ళు తెచ్చారు. ఎక్కడి నుంచి తెచ్చారు?
పాలంపల్లి నాలుగు దోళ్ళు ఇచ్చారు. ఈ రెండునా? ఇంకో రెండు అమ్మేశారు. ఓకే, ఇప్పుడు ఇవి ఉన్నాయి. ఇవి హెచ్ఎఫ్ దోళ్ళ జెర్సీనా? ఇవి
జెర్సీ
ఇది జెర్సీ క్రాస్, అది హెచ్ఎఫ్ క్రాస్. ఏం చెప్తానన్నా జత?
ఇరవై చెప్తారు.
జత ఇరవై ఐదు అంటే ఒకటి పన్నెండున్నర వెయ్యి చెప్తాను. ఇప్పుడు ఒక ఎనిమిది నెలలు ఉన్నాయా దీనికి? ఆరు నెలలు ఉంటాయా?
ఎనిమిది
ఎనిమిది నెలలు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూస్తే ఈ దూడలు చూసుకోవచ్చు. ఆ ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జత మీద చెప్తానండి. సో ఒక్కొక్క దూడ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఈ దూడల రెండు చెప్తున్నాను అనమాట. ఒక్కొక్కటి పన్నెండు వేల ఐదు వందలు అండి. సో రెండు వచ్చేసరికి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాను. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. నా ఇది మీదేనా? కొనుక్కున్నారా అమ్ముతున్నారా? అమ్ముతా ఉన్నారు. ఇది ఏం ఏం చేత ఇది? హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా హెచ్ఎఫ్ అనా? కొంచెం క్రాస్. ఓకే ఓకే, అంత ప్యూర్లే. ఇది ఏం చెప్తానా? ఇది ధర తొమ్మిది వేలు చెప్పారు. ఫ్రెండ్స్ చూస్తే హెచ్ఎఫ్ క్రాస్ చెప్తానండి. నైన్ థౌసండ్ రూపీస్ అయితే దీన్ని అయితే చెప్పడం ఉంది కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. తొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. సో ఐదు వందలు తగ్గచ్చు, లేదంటే ఏడు వందలు తగ్గచ్చు. మీరు మాట్లాడేదాన్ని బట్టి మార్కెట్లో తగ్గింపు ధరలు అనేవి ఉంటాయి అనమాట. చూసుకోవచ్చు. ఇది అంతా ఒక టెన్ మంత్స్ బిలో అయితే ఉంటుందండి. పది నెలల లోపల అయితే ఆ విధంగా అయితే ఉండనమాట. ఇది కూడా అయితే చూసుకోవచ్చు. దాని తర్వాత చూద్దాం, ఇక్కడ రెండు దూడలు అయితే ఉన్నాయి. జెర్సీనా హెచ్ఎఫ్ లో ఇవా? హెచ్ఎఫ్
చేసి
హెచ్ఎఫ్ లో క్రాస్ కదా ఇవా? ఏం చెప్తాను నా దాన్ని ఏం చెప్తాను, దీన్ని ఏం చెప్తాను?
ఇది మంది కాదు, అది మంది పదకొండున్నర చెప్తాను ఉన్నారు.
అదే అదేం చెప్తాను? పదకొండు పదకొండున్నర వెయ్యి. రెండు చూడొచ్చు. దీన్ని వచ్చి పదకొండు వేల ఐదు వందలు అయితే చెప్తానండి. సో చూసుకోవచ్చు, మనం వీడియో తీస్తాను మన యూట్యూబ్ ఛానల్. పదకొండు వేల ఐదు వందలు అయితే దీన్ని చెప్తాను చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. Eleven thousand five hundred rupees అయితే చెప్తున్నాడు కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. ఇదంతా కూడా దీని ఏజ్ వచ్చేసరికి ఒక పది నెలలు పదహారు నెలల ఆ విధంగా అయితే ఉంటుందండి. సో చూసుకోవచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ అండి. ఓకేనా, thank you. ఇదేం చెప్పారు, ఏమన్నా ఐడియా ఉందా? ఇదే అంతేనా? ఇది కూడా అంతే అండి, పదకొండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ దూడల్లో చూద్దాం. నాకు కొంచెం కొంచెం రండి ఫ్రెండ్స్. చూస్తే అన్న మామూలుగా కంటిన్యూస్ గా దూడలు అయితే తెస్తున్నాడు. హాయ్, ఎన్ని తెచ్చావు ఈరోజు?
ఈరోజు మూడే అన్న, చిక్కలే ఏడ దొరకలే, దొరక ఇంటికాడ నాలుగు అమ్మినా.
మూడే. ఎందుకు అమ్మేసినావా? ఇంటికాడ ఇంటికాడ నాలుగు అమ్మినావు. ఇప్పుడు మూడు దోళ్ళు మాత్రం తెచ్చావు. ఇది కొంచెం పెద్ద సైజు ఉంది, అవి రెండు చిన్న సైజు ఉన్నాయి. ఇది ఏం ఏం దూడ ఇది?
ఇది మామూలు ప్యాచ్ చేసి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ Cross HF cross.
హెచ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా? HF cross. ఎన్ని నెలలు దూడ ఇది?
ఇది కరెక్ట్గా సంవత్సరం ఏంటుంది,
సంవత్సరం అయింటది. ఇంకెన్ని రోజులు కట్టబోద్ది?
ఒక కరెక్ట్గా సంవత్సరం ఒక ఆరు నెలలు ఏడు నెలలు
ఆరు నెలలు ఏడు నెలలు అంటే పద్దెనిమిది నెలలు పదిహేను నెలలకి అయితే కడతాయి దూడలు బాగా మేపితే.
కడతాయి ఈజీగా.
లేదంటే ఇంకా కొంచెం ముందు ఇంకా బాగా మేపుంటే ఇంకా ఒక నెల ఇటు అటు కట్టచ్చు. ఓకే, దీన్ని ఏం చెప్తున్నావు ధర?
దానికి
ఇరవై ఏడు వేలు. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ అంటే లైట్ క్రాస్ చెప్తున్నాడు. ఒక సంవత్సరం ఏజ్ దూడ అయితే చెప్తున్నాడు. ఎంత చెప్తున్నా? పద్దెనిమిది వేల ఇరవై ఏడు.
ఇరవై ఏడు వేలు.
సరే అండి, twenty seven thousand five hundred rupees అయితే చెప్తున్నాడు. ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేల ఐదు వందలు ఆ విధంగా చెప్తున్నాడు. సో ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. అన్న దగ్గర అయితే కంటిన్యూగా దోళ్ళు అయితే తెస్తా ఉంటాడు. అన్న నెంబర్ ఆల్రెడీ వీడియోలో అయితే ఇచ్చినాము. ఈ రోజు అయితే మూడు రోజులు అయితే తెచ్చినట్ట. సో దాని తర్వాత ఈ చిన్న దోళ్ళు అయితే చూసుకుందాం. ఇవి ఎన్ని నెలల దూడ అన్నవి? ఎన్ని నెలలు ఉంటాయి దీనికి?
ఆరు నెలలు, ఏడు నెలలు.
ఆరు నెలలు, ఏడు నెలలు. ఇవి కూడా హెచ్ఎఫ్ క్రాస్లే. ఏం చెప్పారు దీన్ని? ఏం చెప్పారు దీన్ని? ఏం చెప్పారు?
పద్నాలుగు వేలు చెప్తే ఇది పదమూడు వేలు చెప్తా.
ఇది పద్నాలుగు వేలు చెప్తున్నాను, ఇది పదమూడు వేలు చెప్తున్నాను. ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి ఫోర్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, పద్నాలుగు ఆరు రూపాయలు చెప్తున్నాడు. ఇది వచ్చి థర్టీన్ థౌసండ్ చెప్తున్నాడు, పదమూడు ఆరు రూపాయలు చెప్తున్నాడు. సో ఖచ్చితంగా తగ్గింపు ధరలు అన్నిటి ఉంటాయంట ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా హెచ్ఎఫ్ క్రాస్ కిందకి వస్తాయి అనమాట, చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఒక దూడ అయితే ఉంది, రెండు దూడలు అయితే ఉన్నాయి. ఏం దూడలు బ్రో మీయే కదా ఇవి అమ్మడానికే కదా? ఏం చెప్పేది దీన్ని? ఆయనదా? ఏ హోలిస్టన్ క్రాస్ ఇది హెచ్ఎఫ్ క్రాసా? హోలిస్టన్ క్రాసా? హోలిస్టన్ క్రాసా. ఇది జెర్సీ క్రాస్ కదా. ఏం రేట్ అడుగు? ఏం చెప్పారు అన్న దీన్ని?
పదహైదు వేలు చెప్పినా.
పదహైదు వేలు చెప్పారు. హోలిస్టన్ క్రాస్ అంతే, హోలిస్టన్ క్రాసే కదా. ఎన్ని నెలల దూడ అనేది?
ఇది ఒక ఏడాది దూడ,
ఒక ఏడాది, సంవత్సరం దూడ. ఇంకెన్ని రోజుల్లో కట్టుపోతుంది ఇది?
ఇంకొక సంవత్సరం లోపు పదిహేడు పద్దెనిమిది పదిహేడు నెలలు
సంవత్సరం లోపల పద్దెనిమిది నెలల నుంచి పదిహేడు పద్దెనిమిది నెలల్లో కడుతుంది. ఎన్ని పాలు రావచ్చు దీనికి? ఒకవేళ ఈయన దాకా మేము మనం మేపుకుంటే
ఈయనప్పటి నుంచి ఐదు నుంచి ఆరు దాకా పాలు పూటకి
ఐదు నుంచి ఆరు పూటకి, అంటే పది నుంచి పన్నెండు లీటర్లు రావచ్చు.
రావచ్చు.
దీని ధర ఏం చెప్పారు?
ఇప్పుడు పదహైదు వేలు చెప్పాను,
పదహైదు వేలు చెప్తాను. ఎంత తగ్గిస్తావు?
వెయ్యి రెండు వేలు
ఏ రెండు వేలు తగ్గిస్తావు. ఇదేనా జెర్సీ? ఇదే.
అది జెర్సీ.
ఇదే ఏం చెప్పారు? ఇదే ఇదేం చెప్పారు దీన్ని?
ఇది పదహైదు వేలు చెప్పినాము.
పదహైదు వేలు చెప్తాను. ఇది జెర్సీ క్రాస్.
జెర్సీ
ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇది వచ్చి కొంచెం ఎక్కువ చెప్తున్నారు. ఇది హోలిస్టన్ క్రాస్, ఇది వచ్చి జెర్సీ క్రాస్ అనమాట. చెప్పడం అయితే పదహైదు వేలు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఓకేనా, thank you నా. మనం వీడియో తీస్తాము, యూట్యూబ్లో పెడతాము. ఓకే, thank you. మాది pileru, pileru నుంచి వచ్చినాం.
ఫోన్లో కొడితే యాది వచ్చేది?
lkschannel అనుకోండి, lkschannel ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ మూడు గంటలు వస్తుంది.
LK S okay.
ఈ వీడియో సాయంత్రం పెడతాం. ఓకే ఫ్రెండ్స్ చూద్దాం. ఇక్కడైతే రెండు తరపుదోళ్ళు, ఇవి కూడా అన్ని ఫీమేల్స్ అండి. మనం ఈ వీడియోలు అన్ని కూడా తరపుదోళ్ళు అయితే చూపిస్తాము. ఇది వచ్చి జెర్సీ తరపులు కదా ఇవి? జెర్సీనే చెప్పా, జెర్సీనే. ఎన్ని నెలల దోళ్ళు ఇవి? ఒక ఐదు నెలలు ఉందా, ఆరు నెలలు ఉందా? ఒక ఆరు నెలలు ఉంటాయి. ఎంత చెప్తాను? దీన్నే చెప్తాను, దీన్నే చెప్తాను. రెండు కలిపి పదహైదు వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ రెండు ఆరు నెలలు దోళ్ళు చెప్తున్నాను అనమాట. సిక్స్ మంత్స్ ఏజ్ గ్రూప్ అండి. రెండు వేల పదహైదు వేలు అయితే చెప్తున్నాడు. సో చెప్పింది ఫిక్స్ రేట్ కాదు కాబట్టి ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. సో పదహైదు వేలు చెప్పినప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక దోన అయితే చెప్పడం ఉంది. సో ఖచ్చితంగా వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. Fifteen thousand rupees each one, seven thousand five hundred rupees అనమాట. ఎలా అయితే ఐనూరు రూపాయలు అయితే దీంట్లో చెప్పడం ఉంది కానీ ఖచ్చితంగా తగ్గుతుంది. నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్. చూద్దాం, ఇక్కడికైతే జెర్సీ దూడ అయితే ఉంటుందండి. కొంచెం జెర్సీ అండి. ఇదంతా ఒక ఐదు నెలలు ఉందా, నాలుగు నెలలు ఉంటుందా?
ఒక ఆరు నెలలు ఉంటుంది.
ఆరు నెలలు ఉంటది. ఎంత చెప్తున్నావు ధర?
ఏడున్నర చెప్తాను.
ఏడున్నర వెయ్యి చెప్తున్నావు. ఫ్రెండ్స్ చూసి seven thousand five hundred rupees అయితే దీన్ని చెప్పడం ఉంది, కానీ ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఆరు నెలలు చెప్తున్నాడు, ఒక సిక్స్ మంత్స్ లోపల దూడ అనమాట. ఆరు అయితే ఐనూరు రూపాయలు, సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఉంటది. నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్, చూద్దాం. ఇక్కడ ఒక అయితే తరుపు దూడ ఈనింది అనమాట. పళ్ళు ఏండ్లంగా పాల పళ్ళతో ఉందా? ఏం చెప్పారన్న దీన్ని? ఇరవై తొమ్మిది. ఏం దూడ ఇది? కాయ దూడ. రెండు కలిపి ఇరవై తొమ్మిది చెప్తున్నాం. ఎన్ని పళ్ళు వస్తున్నాయి? పూటకు మూడు లీటర్లు, ఆరు లీటర్ రోజుకి. ఫ్రెండ్స్ చూస్తే సిక్స్ లీటర్ అండి కెపాసిటీ పర్ డే, ఆరు లీటర్లుగా చెప్తున్నారు. ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నాడు, ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. ఈ ఆవు దూడ రెండు కలిపి ఇది పల్లెలది అనమాట, నేతది అనమాట. అది నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ అయితే తరుపు దూడ అయితే ఉంది. ఈ తరుపు దూడ బేరం జరుగుతుంది. ఏం చెప్తారో కనుక్కుందాం. ఏం చెప్పారన్నా? ఇరవై ఆరు హెచ్ఎఫ్ఐ కదా. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సిక్స్ థౌసండ్ రూపీస్ చెప్తున్నాడు. కట్టిందా? కట్లా, ఇంకా కట్టలేదండి. ఇరవై ఆరు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. సో ఖచ్చితంగా వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. ట్వంటీ సిక్స్ థౌసండ్ రూపీస్ అయితే దీని అయితే చెప్పడం ఉంది, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. ఒకసారి చూసుకోవచ్చు దూడంతా కూడా. ఇక్కడ ఇంకో దూడ ఉంది, పదహైదు. ఇది హెచ్ఎఫ్, ఇది ఓలిస్టనా?
పోలీస్
హోలిస్టన్ క్రాస్. ఫ్రెండ్స్ చూస్తే హోలిస్టన్ క్రాస్ అండి. ఇది ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అయితే దీన్ని చెప్తున్నాడు. వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. అంతా ఒక పది నెలలు ఉంటుందా? పది నెలలు. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, టెన్ మంత్స్ అండి, పది నెలలు ఏజ్ గ్రూప్ ఇది. సో చెప్పడం అయితే ఆ రేట్ ఉంది, కానీ ఖచ్చితంగా తగ్గింపు ధర ఉంటుంది అనమాట. హోలిస్టన్ క్రాస్ ఓ టెన్ మంత్స్ ఆ విధంగా అయితే ఉంది. ఎంతకి ఎంత తగ్గుతుందన్నా? ఎంతకి ఇస్తావు లాస్ట్కి?
మీరు అడగల్లా.
అట్లా కాదు, మీరు ఒక రేట్ చెప్పినట్టే మేము వీడియో యూట్యూబ్ ఛానల్ పెడతాను. సో దానికోసం మీరు ఎంత తగ్గచ్చు, ఎంతకైతే రావచ్చు?
ఏమో పన్నెండు వేలు తీసి
పన్నెండు వేలకి అయితే ఇస్తాం. ట్వెల్వ్ థౌసండ్కి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్తున్నాడు. సో ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. పన్నెండు ఆయిరం రూపాయలు అయితే దీని అయితే చెప్పడం ఉంది. హోలిస్టన్ క్రాస్ అండి. దూడ అయితే బాగుంది, చూసుకోవచ్చు ఒకసారి. నా thank you అన్న. సో ఇదే అనమాట. నెక్స్ట్ ఏమన్నా కొనుక్కున్నారా? కొన్నారా? అది
ఎల్రా
కొనుక్కున్నారా? ఎంత కొన్నారు? ఎంత కొన్నారు అంటే పదహారు వేలు కొన్నారు. ఇదేమిది హెచ్ఎఫ్? హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా? పదహారు వేల రూపాయలు కొన్నారు. కట్టింది ఇదే ఇంకా అట్లా. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇదైతే పదహారు వేల రూపాయలకి అయితే అన్నాలు కొన్నారట. హెచ్ఎఫ్ అండి, హెచ్ఎఫ్ క్రాస్, మంచి సైజు కూడా. ఒక పన్నెండు నెలలు ఉంటుందా? సంవత్సరం సంవత్సరం ఉంటుందా? రెండు బళ్ళు వేసిందా? అయితే ఇంకా కట్లా, దగ్గరలో కట్టబోద్ది. ఓకేనా, thank you. అమ్మేదానికేనా? ఫ్రెండ్స్ చూడొచ్చు. సరే రెండు కూడా హెచ్ఎఫ్ కదా ఫ్రెండ్స్. చూస్తే రెండు కూడా హెచ్ఎఫ్ తోలు అండి. రెండు కూడా అమ్మేదానికి అయితే ఉన్నాయి. హెచ్ఎఫ్ క్రాస్ గా లైట్ గా క్రాస్ అయితే ఉన్నట్టు ఉన్నది. ఏం చెప్తున్నావునా
ముప్పై ఐదు చెప్పినాను.
జత రెండు కలిపి థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే ఎట్లయితే చెప్తానండి. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ముప్పై ఐదు వేల రూపాయలు అంటే ఒకటి ఒక్కొక్కటి పదిహేడు వేల రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. సో ఒక్కొక్కటి చూసుకోవచ్చు, seventeen thousand two hundred fifty rupees అయితే చెప్తున్నాడు ఒక్కొక్క దోన్ని. వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఎన్ని నెలలు దొరనా? పది నెలలు ఉందా? ఎనిమిది నెలలు ఉందా? పది నెలలు ఉన్నాయా? పది నెలలు ఉంటాయి. అలా చూసుకున్నా. సో అదే అనమాట, పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక్కొక్క దోన చెప్తున్నాడు. సో ఖచ్చితంగా వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. ఈ రెండు దోళ్ళు చూసుకోవచ్చు, రెండు కూడా హెచ్ఎఫ్ క్రాస్ అండి. హెచ్ఎఫ్ క్రాస్ దోళ్ళు అయితే బాగున్నాయి.
రెండు పక్కల ఉండేది ఇవన్నీ అవుతుంది, ఇవన్నీ అవుతాయా, ఇవన్నీ అవుతాయా, ఇవన్నీ అవుతాయా, ఇవన్నీ చూడు.
అవి చెక్ చేసుకుంటానండి, దాంట్లో తప్పులు అనేవి ఉంటాయి మనకు. కంటిపులు కానీ దాంట్లో ఏదైనా తప్పులు ఉండేవి అన్ని చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకుని అది చూసుకొని అన్ని చూసుకొని తీసుకుంటారు అనమాట. సో ఆ విధంగా అయితే దాంట్లో చెక్ చేసుకుంటారు. ఫ్రెండ్స్ చూద్దాం, ఇక్కడ అయితే మంచి తరుపుతోడు అయితే ఉన్నట్టు ఉన్నదండి. ఇది ఏం చెప్తారు కనుకో నా ఉంది, అమ్మేశారా? అమ్మలా. ఇది కట్టిందా? కట్టలాంగా. హెచ్ఎఫ్ ఇది హెచ్ఎఫ్ క్రాసా? HF cross. Friends చూసుకోవచ్చు, ఇంకా కట్టలేదండి. అంతా ఒక పదమూడు పద్నాలుగు నెలలు ఉంటుందా? పదహైదు నెలలు. ఫిఫ్టీన్ మంత్స్ ఏజ్ గ్రూప్ అయితే చెప్తానండి. దీన్ని చెప్పడం పదహైదు నెలలుగా చెప్తున్నాడు. సో ఇంకా కట్టలేదనమాట. ఇదైతే వ్యాపారానికి అయితే ఉంది. ఏం చెప్తాను? ముప్పై ఆరు వేలు చెప్తున్నాడు. థర్టీ సిక్స్ థౌసండ్ అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. ముప్పై ఆరు వేల రూపాయలు అయితే ఇతో అయితే చెప్పడం ఉంది. సో ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. హెచ్ఎఫ్ క్రాస్ అండి, దూడ అయితే మంచిగా ఉంది. ఎన్ని పాలు రావచ్చు అన్న దీనికి మనం ఒక అంచనాకి? పన్నెండు పన్నెండు వచ్చింది పూటకి, అంటే రోజుకి ఇరవై నాలుగు లీటర్లు. ఫ్రెండ్స్ చూస్తే దీని లైనప్ లో పన్నెండు లీటర్ల పూటకి అంటే per day twenty four litres గా చెప్తున్నారండి. సో ఒక లీటర్ ఇటు అటు తగ్గినా కూడా మనకు ట్వంటీ ట్వంటీ టూ ఆ విధంగా అయితే ఇచ్చేదానికి అయితే ఉంది. సో చెప్పడం అయితే ఆ రేట్ ఉంది కానీ ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. చూసుకోవచ్చు దొన్న ఒకసారి. ఇది చూద్దాం. ఇది ఎవరిదోనా? నా దొన్న ఏం చెప్పారు అనేది ఏం చెప్తాను రా?
పదివేలు చెప్తాడు.
పదివేల రూపాయలు చెప్తాను. ఇదేంది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా? జెర్సీ క్రాసా? HF cross. Friends చూస్తే ఇదైతే టెన్ థౌసండ్ రూపీస్ చెప్తున్నాడు, పదివేల రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇంకా ఒక ఒక ఆరు ఏడు నెలలు ఉంటుందా? అంతే కదా, ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఆ విధంగా అయితే ఉందండి. టెన్ థౌసండ్ చెప్తున్నాడు కానీ ఖచ్చితంగా బార్గింగ్ అయితే ఉంటుంది అనమాట. అది మీరు మాట్లాడేదాన్ని బట్టి వెయ్యి ఐదు నూరులు అని తగ్గిది ఉంటుంది, అంతే కదా? ఓకే, thank you అన్న. ఇవక్క ఉన్నాయా? అయిపోయినాయా? అమ్మేశారా? మీరు కొనుక్కున్నారా? మీరు కొనుక్కున్నారు, రెండు కొన్నారా? ఏం రేటు కొన్నారు? ఇది ఎంత పడితే అది ఎంత పడింది? అది ఇరవై ఐదు, ఇది ముప్పై మూడు. ఫ్రెండ్స్ చూస్తే ఇదైతే థర్టీ త్రీ థౌసండ్కి అయితే కొన్నారంట. ఇది ఫైనల్ అయితే రేట్ అయిపోయిందండి, సోల్డ్ అయిపోయింది. అది వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అయితే కొన్నారంట, ఇరవై ఐదు వేల రూపాయలకి అయితే కొన్నారంట. కట్టినాయక ఇవి? ఇంకా కట్టలా, ఇంకా కట్టలేదండి. కట్టుబాయం తరపులో అండి. ఇంకైతే దగ్గరలో అయితే మనకైతే మంచి ఆ కట్టుబాయం తరపులో మంచిగా పొజిషన్లకు వచ్చేవి అయితే ఉన్నాయన్నమాట. ఈ రెండు చూసుకోవచ్చు.
చూస్తే ఇక్కడ తరుపు దూడలో నాటి తరుపు దూడ కదా ఇది, నాటి తరుపు దూడ, అది జెర్సీ తరుపు దూడ. ఇది ఏం చెప్తాను అనేది పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర
ఫ్రెండ్స్ చూస్తే నాటు తరపు అండి ఇది, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే దీన్ని అయితే చెప్తున్నాడు. సో ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. Eighteen thousand five hundred rupees అయితే దీన్ని అయితే చెప్తున్నాడు. అదినా అదేం చెప్పారు?
ఈ రెండు ముప్పై ఐదు వేలు చెప్తాను.
రెండు ముప్పై ఐదు వేలు, రెండు కలిపి థర్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నాడండి. సో వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. ఇంకా కట్టలే కదా ఇవి, ఇవి ఇంకా కట్టిన కదా. థర్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నాడు. సో ఖచ్చితంగా వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. మనం ఒకసారి మళ్ళీ ఒకసారి అడ్రస్ చూసుకుంటే punganuru చిత్తూరు డిస్ట్రిక్ట్ అంటే ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది మార్కెట్ జరుగుతుంది. సో ఇక్కడ ఈ నెల మాత్రం పరస అయితే జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఆర్టీసీ డిపో పక్కన పరస అయితే ఈ నాలుగు వారాలు జరుగుతుంది. మళ్ళీ యాజ్ it is గా punganuru మార్కెట్ లో, టమాటా మార్కెట్ లో, ఈ పశువుల మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. Okay, thank you.